సర్వే నెంబర్లు తారుమారు చేసి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్, జోగి రమేష్ బాబాయ్ జోగి వెంకటేశ్వరరావు వీరంతా కూడా అంబాపురంలోని భూమిని కొనుగోలు చేశారు. తర్వాత అవి ఈడీ జీవో పెట్టారు, ఆ భూములు అమ్మరాదు కొనరాదు అని చెప్పి. అటువంటి భూముల్ని తప్పుడు సర్వే నెంబర్లు పెట్టి ఆ భూముల్ని వాళ్ళు హస్తగతం చేసుకుని మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళకి చేయి మార్చడం జరిగింది. ఆ సర్వే నెంబర్లు మార్పు చేయడం కోసం సర్వేయర్ను కూడా ప్రభావితం చేసి ఆ సర్వేయరు తప్పుడు సమాచారంతో సర్వే చే నిర్వహించకుండానే సర్వే నిర్వహించినట్టుగా లాగిన్ చేసి సర్వే నిర్వహించేటప్పుడు పక్క భూముల వాళ్ళకు కూడా సర్వే నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ సమక్షంలో సర్వే చేయాలి. వాళ్ళకి నోటీసులు ఇచ్చినట్టుగా దొంగ నోటీసులు సృష్టించి ఇవాళ రోజున సర్వే చేయకుండానే సర్వే చేసినట్టుగా నెంబర్ మార్చడం జరిగింది. ఇవాళ అగ్రిగోల్డ్ భూముల మీద నిషేధాలు ఉన్నాయి, దాన్ని అమ్మటం కొనటం నేరం అది. ఇవాళ సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేసి మొత్తం రికార్డులన్నీ పరిశీలించి ఇవాళ రోజున రాజీవ్ పేరు మీద, వెంకటేశ్వరరావు పేరు మీద ఈ యొక్క అక్రమాలు జరిగినట్టుగా గుర్తించి వారు కేసు పెడతాం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం? నీ గతంలో నువ్వు చేసిన నేరాలు ఒక నేరం కాదు, ఎన్ని నేరాలు చేస్తే అన్ని నేరాలకి మీరు సమాధానం చెప్పుకోవాల్సిందే. ఇవాళ జోగి రమేష్ రావుని ఇంకా ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనా సరే, ఎవరైనా సరే, ముఖ్యమంత్రి అయినా సరే, ఎవరైతే ప్రజాధనాన్ని దోసుకు తిన్నారో మీరంతా కూడా కక్కిస్తాం, అందరం మీద కూడా విచారణ జరిపిస్తాం. ఇవాళ రోజున జరిగే ఎంక్వైరీ అంతా కూడా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా జరుగుతుంది. నువ్వు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తే అది కడుపులో పెట్టుకుని చేశారని ప్రచారం చేస్తా ఉన్నావు. అది దాని సంగతి పోలీసులు చూసుకుంటారు. ఇవాళ కోర్టుకు వెళ్ళి ఇవాళ స్టే తెచ్చుకున్నావు టెంపరీగా. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీ ఇంటి మీద దాడి చేసినందుకు తప్పనిసరిగా నువ్వు మూల్యం చెల్లించుకుంటావు, దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది వేరే, ఇది వేరే. ఈ దోపిడీకి దానికి సంబంధం లేదు. ఇవాళ అక్రమ ఆస్తులు కొనుగోలు చేసి నిషిద్ధతలో ఉన్నటువంటి నిషేధించబడ్డటువంటి ఆ భూముల్ని కొనుగోలు చేయరాదు. దాని మీద జీవో ఉంది, వన్ థర్టీ త్రీ జీవో ఉంది, వన్ సెవెంటీన్ జీవో ఉంది. ఇవన్నీ కూడాను రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన జీవోలు. ఆ జీవోల ప్రకారంగా ఆస్తులను ఎవరు కూడా అమ్మరాదు, కొనుక్కోకూడదు. ఇవాళ నీ అక్రమాలు అనేకం. జోగి రమేష్ బలహీన వర్గాలకు పుడితే లేదా గౌడ కులంలో పుడితే నువ్వు చేసే అక్రమాలన్నింటినీ బరాయించాలా ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజలు?
నువ్వు ఎవరు, నువ్వు బలహీన వర్గాలకు చెందినవాడు అయితే నువ్వు బు- బుద్ధిగా, నీతిగా, నిజాయితీగా ఉంటే నీ జోలికి ఎవరు రారు. నువ్వు చేసే అన్ని అక్రమాలు, దుర్మార్గాలు, ముఖ్యమంత్రి మీద ఇంటి మీద దాడి చేసి మంత్రి పదవి సంపాదించుకున్నావు. ఇవాళ కేవలం నీ ముఖ్య నువ్వు మంత్రి పదవి సంపాదించుకోవడం కోసం ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద, ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి నువ్వు వెళ్ళి దాడి చేసి నీ యొక్క పార్టీలో నీ యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం ఆ రోజున ఆ దుర్మార్గానికి పాల్పడ్డావు. దానికి నువ్వు మూల్యం చెల్లించుకోక తప్పదు. వాళ్ళు తాత్కాలికంగా కోర్టు టెంపరీగా స్టే ఇచ్చినా దానిపైన పోలీసు విచారణ చేస్తారు. తప్పనిసరిగా దోషులందరినీ కూడా శిక్షించడం జరుగుతుంది. ఇవాళ రోజున జోగి రాజు నీ కొడుకు కానీ లేకపోతే నీ బాబాయ్ కానీ ఇవాళ రోజున మంత్రి గారి బాబాయ్ అయినంత మాత్రాన, మంత్రి గారి కొడుకు అయినంత మాత్రాన అక్రమాలు చేస్తే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు.